మనం ప్రతిరోజు వంట చేసుకున్నప్పుడు కూరగాయలు వండుకుంటుంటాం, ఆకుకూరలు వండుకుంటుంటాం, దుంపకూరలు వండుకుంటుంటాం. దుంపకూరలు అన్నిటికంటే లాభాలు తక్కువ ఉంటాయని మనందరికీ తెలుసు. కూరగాయలు ఆకుకూరలతో పోలిస్తే లాభాలు తక్కువ దుంపల్లో. మరి అట్లాంటి దుంపకూరలు అంటే చిలగడ దుంపలు, చామగడ్డలు, బంగాళదుంపలు, ఇక కంద, పెండలం ఇట్లా రకరకాలుగా వాడుతుంటాం కదా. క్యారెట్లు, బీట్రూట్లు, ఇలాంటి అన్ని దుంపకూరలు యావరేజ్ తీసుకుంటే స్థూల పోషకాలు ఏమేమి ఎంత లభిస్తాయి సగటుననే తీసుకుంటే 100 గ్రాముల దుంపకూరల్లో లభించే శక్తి 59 కిలో క్యాలరీలు. కూరగాయల కంటే ఆకుకూరల కంటే డబుల్ బలం అన్నమాట. ఇవి రెట్టింపు శక్తినిస్తాయి. 100 గ్రాముల దుంపల్లో సగటున లభించే పిండి పదార్థాలు 12 గ్రాములు. అదే కూరగాయల ఆకుకూరలు అయితే 5 గ్రాములు మాత్రమే కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అందుకని కార్బోహైడ్రేట్స్ కాస్త ఎక్కువ ఉంటాయి కాబట్టి దుంపలు తింటే బలము, బరువు కూడా త్వరగా పెరుగుతారంటారు కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండటం వల్లే. 100 గ్రాముల దుంపల్లో లభించే సగటు ప్రోటీన్ 1.5 గ్రామ్స్, తక్కువ ప్రోటీన్ లేనట్లు లెక్క అసలు. 100 గ్రాముల దుంపల్లో లభించే కొవ్వులు 0.2 గ్రామ్స్, అసలు కొవ్వులు 0 అనుకోండి. ఇక పీచులు 2 గ్రాములు మాత్రమే. అందుకని పోషకాలు ఫ్యాట్స్, ప్రోటీన్స్, ఫైబర్ దుంపలు ఎక్కువ ఉండవు, కానీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి. అందుకని దుంపల్ని మనం అప్పుడప్పుడు వండుకోవాలి. దుంపకూరలు వండుకున్నప్పుడు కూడా తక్కువ కూర తినాలి. క్యారెట్, ముల్లంగి, బీట్రూట్ మాత్రం మంచి దుంపలు, అవి బాగా తినండి. చిలగడ దుంపలు, బంగాళదుంపలు, ఆలుగడ్డలు, కందా, పెండలం ఇట్లాంటివన్నీ, చామగడ్డలు ఇట్లాంటివి తక్కువ తినాలి. అప్పుడప్పుడు వండుకోవాలి, రెగ్యులర్గా వండుకోవద్దని విజ్ఞప్తి.